Super hit the Lion King సినిమాకు ప్రీక్వెల్గా రూపొంది భారీ అంచనాల నడుమ గత వారం విడుదలైన mufasa the lion కింగ్కి మంచి స్పందన దక్కింది. ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున వసూలు సొంతం చేసుకున్న mufasa cinema Indian box office దగ్గర అత్యధిక వసూలు సొంతం చేసుకుంది. ఈ మధ్య కాలంలో బాలీవుడ్ స్టార్ హీరోల సినిమాలు సైతం యాభై కోట్ల వసూలు సొంతం చేసుకోవడం కోసం కిందా మీద పడుతుంటే mufasa సినిమా మాత్రం మొదటి వారం రోజుల్లోనే ఏకంగా డెబ్బై నాలుగు కోట్ల వసూలు సాధించి బాక్సాఫీస్ దగ్గర సాలిడ్గా నిలిచింది. mufasa సినిమాను ఇండియన్ ప్రేక్షకుల ముందుకు మేకర్స్ చాలా అగ్రెసివ్గా తీసుకొచ్చారు. ప్రమోషన్ విషయంలో చాలా యాక్టివ్గా వ్యవహరించారు. ముఖ్యంగా తెలుగులో సూపర్ స్టార్ Mahesh Babu తో ప్రధాన పాత్రకి డబ్బింగ్ చెప్పించడంతో పాటు అన్ని భాషల్లోనూ క్రేజీ స్టార్స్తో mufasa పాత్రకి డబ్బింగ్ చెప్పించిన కారణంగా అంచనాలు భారీగా పెరిగాయి. అంచనాలకు తగ్గట్టుగా సినిమా విజువల్ వండర్గా ఉండడంతో ప్రేక్షకులు సినిమాకి పెద్ద ఎత్తున ఆకర్షితులు అవుతున్నారు. అందుకే సినిమా మొదటి వారం రోజుల్లోనే ఏకంగా డెబ్బై నాలుగు కోట్లు రాబట్టింది. ఈ మధ్య కాలంలో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద హాలీవుడ్ సినిమాలు పెద్దగా ప్రభావం చూపడం లేదు. కానీ ముఫాసాకి అది మినహాయింపు అన్నట్లుగా ఉంది. గతంలో మాదిరిగా ఇండియాలో పరిస్థితి ఉండి ఉంటే ఖచ్చితంగా మొదటి వారం రోజుల్లో వంద కోట్లకు మించి వసూలు రాబట్టేది. ది లయన్ కింగ్ అప్పట్లో మొదటి వారం రోజుల్లోనే ఎనభై కోట్లు మించి వసూలు రాబట్టింది. దాంతో పోల్చితే mufasa కలెక్షన్ కాస్త తక్కువే. ఎందుకంటే గతంతో పోల్చితే టికెట్ల రేట్లు చాలా పెరిగాయి. mufasa సినిమాకి Mahesh Babu తో పాటు బ్రహ్మానందం, Ali ముఖ్య పాత్రలకు డబ్బింగ్ చెప్పారు. గతంలో హీరో నాని లయన్ కింగ్ సినిమాకి డబ్బింగ్ చెప్పగా ఇప్పుడు Mahesh Babu mufasa స్థాయిని టాలీవుడ్లో పెంచారు. Mahesh Babu డబ్బింగ్ చెప్పడంతో తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల mufasa the lion king సినిమాకి హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. విజయవాడలో ఏకంగా నలభై అడుగుల భారీ హోర్డింగ్ ఏర్పాటు చేయడం హైలైట్ అయింది. Mahesh Babu క్రేజ్తో పాటు పెద్ద సినిమాలు లేకపోవడంతో ముఫాసాకి తెలుగు రాష్ట్రాల నుంచి భారీ వసూలు సొంతమయ్యాయి.